చప్పట్లు కొట్టకండి, చెప్పండి. Red salute order, red salute order, red salute order. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మేడే, వర్ధిల్లాలి మేడే. రద్దు చేయాలి పంచాయతీ కార్మికుల కాంట్రాక్ట్ విధానాన్ని, రద్దు చేయాలి పంచాయతీ కార్మికుల కాంట్రాక్ట్ విధానాన్ని. టవలు, ఆ టవల్ని తీసి తడిపి ఇది కార్మిక ప్రపంచ కార్మికులకి ఈ ఎర్ర జెండా, ఈ రక్తంతో తడిసిన జెండానే ఎర్ర జెండాగా ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. ఆ జెండా ఫలితమే ఈ జెండాకి ఎరుపు రంగు రావడానికి కారణం. తర్వాత మనకు కూడా డౌట్ రావచ్చు, కమ్యూనిస్టులు జెండా ఎర్ర జెండా కాదండి, వాళ్ళు మరి ఈ ఎర్ర జెండా వాడుతున్నారు, కమ్యూనిస్ట్ జెండా కదా మన అనుకుని. కానీ కమ్యూనిస్టులు కాదు ఈ జెండా. ఇది కార్మికుల రక్తంలో ఏదైతే అమెరికాలో షికాగో పట్టణంలో హేమా మార్కెట్ లో జరిగిందో ఆ రక్త జెండాన్ని వాళ్ళు కూడా మీ కార్మిక వర్గం, పేద ప్రజలు, కష్టజీవుల వర్గం కాబట్టి ఈ జెండాను మేము ఎర్ర జెండాను మేము కూడా వాడతామని కమ్యూనిస్టులు పెట్టుకున్నారు. కానీ కార్మిక హక్కులు కాపాడడం కోసం ఎర్ర జెండా నిరంతరం ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు కొత్తగా ఎనిమిది గంటల పనిదినం వస్తే మళ్ళీ ఈ కేంద్ర ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఒక చట్టం తెచ్చింది. ఆ చట్టం ప్రకారం కార్మికులకి పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు పనిదినాలు చేయాలని చేస్తూ వస్తుంది. జీతం అదే, పనిదినాలు పెంచి కార్మిక దేశం భారతదేశం అభివృద్ధి అవ్వాలంటే కార్మికులు నిరంతరం పనిచేయాలని చెబుతున్నారు. ఈ పనిని కాదు, ఈ పని ఎనిమిది గంటలే ఉండాలని మళ్ళీ పోరాటం చేయవలసిన పరిస్థితి వచ్చింది. అందుకనే కార్మిక వర్గం ఈ రోజు మేడే మళ్ళీ ఎనిమిది గంటల కోసం పోరాడాలని పరిస్థితి వచ్చింది. దాని నిమిత్తమే ఈ మేడే జరుగుతుంది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మళ్ళీ మహిళలు పొద్దున్న ఐదింటి కాడి సాయంత్రం ఐదింటి వరకే ఆ పనిచేయాలన్న జీవో ఉండేది. ఇప్పుడు అది రద్దు చేశారు. నైట్ షిఫ్ట్ లో కూడా మహిళలు పనిచేయాలని చెప్పి చెబుతున్నారు. అంటే రాబోయే రోజుల్లో ఎనిమిది గంటల పని డబ్బులే పన్నెండు గంటలు పనిచేయాలట. అంటే కార్మిక వర్గానికి ఇవాళ ఇన్నాళ్ళ ఒకళ్ళు కష్టపడితే ఆ కుటుంబంలో పిల్లలు చదివించుకోవడం సరిపోయేది. ఇవాళ పరిస్థితి ఎట్లా ఉంది? భార్యాభర్తలు ఇద్దరు వెళ్తే గానీ కుటుంబం గడిచే పరిస్థితి లేదు. చదువులు, విద్యా వైద్యం చాలా ఖరీదు అయిపోయింది. లక్షల్లో చదువులు చదువులకైతే లక్షలు మించిన ఆరోగ్యంగా హాస్పిటల్కి వెళ్తే వచ్చే పరిస్థితి. కార్మికులు కనీస వేతనాలు పెరగట్లేదు. కనీస వేతనం ఈ ప్రభుత్వం వాళ్ళు వేసిన కమిటీ చెప్పింది పాతిక వేలు ఇవ్వాలి, ఇరవై ఆరు వేలు ఇవ్వాలి ఒక కుటుంబం బతకాలని. మన జీతాలు ఎంత ఉన్నాయి ఇవాళ? పదహారు వేల రూపాయలు, పదిహేను వేల నుంచి పద్నాలుగు వేల నుంచి పదహారు వేల రూపాయలు వచ్చినాయి. అయినప్పటికీ వైద్యం ఒకసారి హాస్పిటల్కి వెళ్ళొస్తే లక్షలతో అవుతుంది. కానీ ప్రభుత్వాలు కార్మికులకి, పేద ప్రజలకి విద్యా వైద్యం ఉచితంగా ఇవ్వట్లేదు. చాలా పథకాలు ఇస్తున్నారు. ఈ రెండు పథకాలు ఉచితంగా ఇచ్చి ఉంటే కార్మికులు కానీ, పేద ప్రజలు కానీ, మధ్యతర ప్రజలు కానీ అప్పుల పాలు కారు. కానీ ఈ ప్రభుత్వాలు అంత సిద్ధంగా లేదు. అందరికీ బిస్కెట్లు వేస్తున్నారు. ఈ బిస్కెట్ల వల్ల మనకు ఒదిగేది ఏమి లేదు. కాబట్టి మనం కార్మిక వర్గంగా రాబోయే రోజుల్లో మన హక్కులను టచ్ చేస్తే మన హక్కులను టచ్ చేస్తే మనం ఎదురు తిరిగే పరిస్థితిలో ఉండాలి. ఇప్పుడు చెబుతున్నారు మనకి జీతాలు పెరగకపోతే అధికారుల దగ్గర అయ్యా మా జీతాలు పెంచండి అడుగుతున్నాం. కానీ లేబర్ అధికారుల దగ్గరికి వెళ్లే పరిస్థితి ఉంది. కానీ ఇప్పుడు ఈ జీవో కానీ నాలుగు కోట్లు అమలైతే మనం జీతాలు పెంచమని అనడానికి హక్కు లేదు. యజమానితో మన అధికారులతో ఒకసారి మాట్లాడిన తర్వాత ఆరు నెలల వరకు అడగడం లేదు. ఆరు నెలల తర్వాత మళ్ళీ అడిగిన తర్వాత ఊ అంటే మళ్ళీ ఇంకో ఆరు నెలలు అంట, సంవత్సరం పోద్ది లోపు. అంటే రాబోయే రోజుల్లో కార్మిక హక్కులు కూడా కాలరాయబడతాయి. అందుకనే మనం మేడే మేడే రోజు చెప్పదలిచాం, అయ్యా మా కార్మిక హక్కులు, కార్మిక చట్టాలు అమలు చేయండి, కార్మిక కోడ్లు వద్దు మాకు అని చెప్పి చెబుతున్నాం. అందుకనే ఈ రోజు మళ్ళీ ఎనిమిది గంటల పనితీరు కోసం మళ్ళీ నూట ముప్పై రెండు సంవత్సరాల తర్వాత మళ్ళీ పోరాటం మొదలవుతుంది. అందుకనే కార్మిక వర్గంగా మనం మనం ముందుండి ఈ కార్మిక వర్గానికి నష్టం జరగకుండా, ఈ భారతదేశంలో ఉన్న ప్రజలకు నష్టం జరగకుండా కార్పొరేట్ సంస్థలకి ఊడిగలు చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం అన్ని ప్రైవేటు పరం చేయడం మొదలుపెట్టింది. విశాఖ ఉక్కు చూస్తున్నాం, గత నాలుగు సంవత్సరాలుగా పోరాటం చేస్తే అక్కడ ఉక్కు ఫ్యాక్టరీ ఉండగానే మళ్ళీ నక్కబెల్లం ఉక్కు ఫ్యాక్టరీ పెడతారంట, విఠల ఉక్కు ఫ్యాక్టరీ. విశాఖ ఉక్కుకి ఓను అంటే మట్టి, ఐరన్ మట్టి ఇవ్వడానికి లేదు, కానీ విఠల మట్టి విఠల కంపెనీకి ఐరన్ ఓన్ ఇవ్వడానికి అప్పుడే ఒప్పందాలు జరుపుకున్నారు. అంటే ప్రభుత్వ రంగ సంస్థలన్నీ పోతే కార్మికులు, పేద ప్రజలకి రిజర్వేషన్లు ఉండవు, ఉద్యోగాలు ఉండవు, ఏముండవు. కాబట్టి ఇదంతా నాశనం చేయాలన్న ఆలోచనతో ప్రభుత్వాలు ఉన్నాయి. ఆ సందర్భంగా ఇవాళ మేడే జరుపుతున్నాం.